హలో అండి, అందరికీ నమస్కారం. మార్నింగ్ పెట్టిన శారీస్‌లో కొన్ని అయితే నేను కొంచెం మిస్ చేశానండి. అంటే యాక్చువల్‌గా అన్నీ అయిపోయినాయి. చాలా వరకు చాలా మందికి అవైలబిలిటీ లేదని చెప్పాల్సొచ్చిందండి. నిజంగా నేను బండిల్ చూసుకోలేదండి. బండిల్ ఉండిపోయింది ప్రామిస్‌గా. చాలామంది ఆర్డర్స్ అన్నీ తీసుకున్నాను. రిమైనింగ్ అన్నీ కూడా మీకు ఒకసారి పెట్టేస్తున్నాను. ఇందులో అన్నీ కొన్ని క్రేప్ జార్జెట్స్ వస్తాయి, కొన్ని ఆర్గంజా జార్జెట్స్ వస్తాయండి. మళ్ళీ నేను క్లియర్‌గా మెన్షన్ చేస్తున్నాను. ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. పలానా వాటికి ఉంది, పలానా వాటికి లేదని ఏం కాదు. అందుకే ఓపెన్ చేయట్లే. మోస్ట్‌లీ లేవండి. అంత పెద్ద పెద్ద చిరుగులేం లేవు. కానీ ఎక్కడైనా ఉంటదేమోనని డౌట్‌తో చెప్పడం మాత్రమే. ప్రైస్ వచ్చేప్పటికి 899 అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. నీమ్ జరీ అండి. ఇదేంటంటే తిరగదిప్పి మడతేసాలండి. నీమ్ జరీ స్ట్రైప్స్ వచ్చింది. Dark grape juice colour. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్‌గా ఆర్డర్స్ అన్ని ప్లేస్ చేసుకోండి. మార్నింగ్ లేవనుకున్న వాళ్ళు ఎవ్వరు దయచేసి ప్లీజ్ ఏమనుకోవద్దండి. ప్రామిస్‌గా నేను చూసుకోలేదు. అందుకనే నేను ఇంత క్లియర్‌గా చెప్తున్నాను. మధ్యాహ్నమే పెట్టేదాన్నండి. కొంచెం మధ్యాహ్నం అంతా కొంచెం డ్వాక్రా పని మీద వెళ్ళాను. అందుకని కుదరలేదు. లేకపోతే మధ్యాహ్నమే పెట్టేదాన్ని వీడియో. వెంటనే పోస్టింగ్‌కి ఇద్దాం అనుకున్నా. కొంచెం డ్వాక్రా పని పడిందని వెళ్ళలేకపోయాను. సో, ఉన్న కలెక్షన్ అంతా చూపిస్తానండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. Beautiful, beautiful, beautiful collection, best collection. కొన్నిటికి రిచ్ పళ్ళులు వస్తాయి, కొన్నిటికి నార్మల్ పళ్ళులు వస్తాయి, కొన్ని గోల్డ్ జరీస్ ఉన్నాయండి, కొన్ని ఏమంటే నీమ్ జరీ. అండ్ ఏదైనా కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీ అందరికీ తెలిసినటువంటి క్వాలిటీనే. అండ్ ఎంత బాగుంది, ఎంత ఫైన్ క్వాలిటీ. ఇది ఫోన్ కంటే రియల్గా బాగుంటుందండి కలరు. ఇది వచ్చరికి ప్యూర్ జార్జెట్ వచ్చింది, చాలా బాగుంది సిల్వర్ వీవింగ్తో. అండ్ ఇది కూడా మీకు ప్యూర్ జార్జెట్ వచ్చిందండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేపటికి మనకి 899 అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. సో చాలా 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 బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Always best collection and best ప్రైస్లో అయితే వస్తాయి. సో రిప్లై చేయలేదు ఏమనుకోదు, ఇన్ని శారీస్ పెట్టుకుని అమ్మడానికే కదండి. నేను కూడా మధ్యాహ్నమే పెట్టేదాన్ని, నిజంగా మధ్యాహ్నం వెంటనే పెట్టేదాన్ని కనిపించగానే. వర్క్ అవ్వలేదు నాకు బయట, అందుకని చెప్పేసి ఆగిపోయాను. లేకపోతే మధ్యాహ్నమే పెట్టేదాన్ని అండి. ప్యారెట్ గ్రీను, సంపెంగ గ్రీను మిక్స్డ్ కలర్ అండి. సో కేవలం ఉదయం నుంచి గ్రీన్స్ అడిగిన వాళ్ళ కోసమే గ్రీన్స్ వచ్చినట్టున్నాయి ఈవేళ. అంత బాగుంది కలెక్షన్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్. క్రేప్ జార్జెట్స్ ఉన్నాయి, అదేవిధంగా ఆర్గంజా జార్జెట్స్ ఉన్నాయి. అండ్ క్వాలిటీ కూడా టూ గుడ్ అంటే టూ గుడ్ అండి. ఇది రియల్గా బాగుంటుంది. స్కై బ్లూ కలర్ అండి. ఫోన్ ఇలాంటి కొన్ని కొన్ని కలర్స్ క్యాప్ చేయదు కదా, అట్లాంటి కలరు రియల్గా బాగుంది. ఇది కూడా georgette with sequence, single pieces are available అండి. అండ్ ఇదొక శారీ నీమ్ జరీనే వస్తాయండి. ఇది రిచ్ పళ్ళు వచ్చింది. శారీ వచ్చేటప్పటికి ఇలా బ్రిక్ కలర్ వచ్చింది అనమాట మనకి.
So beautiful pastel green colour అండి. మాకు అడిగితే చూపించలేదు, పొద్దున్న నుంచి ఎన్నిసార్లు అడిగామని కూడా అనొద్దు, ఎందుకంటే నేను వివరం మీకు క్లియర్గా చెప్తున్నానండి. అసలు రీస్టాక్ చేశానని చెప్పి అమ్మచ్చు యాక్చువల్గా చెప్పాలంటే నిజంగా, కానీ అసలు అట్లా వద్దండి. నేను నిజంగా చూసుకోలేదు కాబట్టి నిజంగా చూసుకోలేదు. అదేవిధంగా బయటకు వెళ్ళాల్సిన పని వచ్చింది కాబట్టి లేటుగా పోస్టింగ్ ఇస్తున్నాను. అదే ఉండుంటే వెంటనే పోస్టింగ్ ఇచ్చేసేదాన్ని. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇంక ఇవే ఉన్నాయండి, మొత్తం అన్నీ కూడా అయిపోయినాయి. ఇంక ఉన్న కలర్స్ అన్నీ మీకు అయితే చూపించడం జరిగింది. సో వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ సారీ ప్రైస్ వచ్చేపటికి మనకి only for the price of 899 అండి. సో ప్లెయిన్ వచ్చేటప్పటికి మీకు ఓన్లీ ప్లెయిన్ వచ్చేటప్పటికి 799 పడుతుందండి. మిగతావన్నీ కూడా 899లో వస్తాయి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.